జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు నవరత్నాల్లో ఏమేమి లబ్ధి పొందారు?
అమ్మఒడి పొందినాము,
ఉమ్.
ఇది చేయూత పొందినాము,
ఉమ్.
పద్దెనిమిది వేలు పొందినాము, అన్ని పథకాలు పొందినాము.
ఉమ్. ఉమ్. ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది బాబు ఈ ఐదు సంవత్సరాలు?
ఈ ఈ ప్రభుత్వం ప- పనితీరే బాగుంది.
ఉమ్. ఈ నియోజకవర్గంలో మీ గ్రామానికి ఎట్లా జరిగింది ఏంటి?
మా గ్రామానికే బాగా జరిగింది, బాగా చేసి
ఉమ్. చంద్రబాబు గారి నాయుడు హయాంలో బాగుందంటారా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందంటారా?
జగ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది.
అంటే ఏ విధంగా?
ఏ విధంగా అంటే బా- మాకు చెప్పిన సంక్షేమ పథకాలను చేసినాడు కదా, చేసినాడు కాబట్టి బాగుంది అంటున్నాం.
ఉమ్. ఆ ఇప్పుడు రేపు వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా హామీలు ఇస్తారు కొన్ని, వాటిల్లో ఈ హామీ ఉంటే బాగుంటది, ఇది చేస్తే బాగుంటది మాకు అనేది ఏమైనా ఉందా?
ఉం. ఇదే రుణమాఫీ జ- రైతుకి చెప్తే బాగుంటుంది అనుకున్నాం అంతే.
ఆ ఓకే. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
ఎన్ని సీట్లు అంటే నూట ఇరవై రావచ్చు అనుకున్నాం.
నూట ఇరవై దాకా రావచ్చు. ఓట్లు చీలినా కూడా నూట ఇరవై దాకా వస్తారు.
నూట ఇరవై నూట ఇరవై
చంద్రబాబు నాయుడుతో మరి గట్టి పోటీ ఉంటుందా, అసలు పోటీ ఉండదు?
అసలు పోటీ ఉంది చంద్రబాబుకి, దీనికేం సంబంధం లేదు.
అంటే మరి మామూలుగా డబ్బులు ఇస్తున్నారు అందరికి, అది ఏం కరెక్ట్ కాదు అది ఇది అంటారు కదా.
ఎంత ఇచ్చుకోండి, నేను కానీ ఇస్తే తీసుకుంటాను, జేబులు పెట్టుకుంటాను, పోతాను, వాడు పోటేస్తాను జగన్మోహన్ రెడ్డికి, అంతే జరిగేది.
ఆ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తుంది బాబాయ్? రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఈ ప్రభుత్వం అంటే?
ఇది ఈ ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
Please subscribe dot news.